6 సెంట్లలో స్థలము మరియు పాత ఇల్లు మనకి BankAuction లో వేలానికైతే రావడం జరిగిందండి. ఏరియా లొకేషన్ వచ్చేసేసరికి నూజివీడు, కృష్ణాజిల్లా, ఆంధ్రప్రదేశ్లో మనకి ప్రాపర్టీ అయితే రావడం జరిగింది. నూజివీడు ఊర్లో మనకి ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగిందండి. ప్రైవేట్ రేట్ ద్వారా 16 లక్షల రూపాయలకి ఈ ప్రాపర్టీని అయితే వేలానికి అయితే వేస్తున్నారు. మీకు ఈ ప్రాపర్టీ సంబంధించి వివరాలు మరియు విజిటింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించిన వివరాలు మరియు విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తారండి. నూజివీడులో ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పర్పస్ మీద చూస్తున్నా, లేకపోతే నూజివీడులో ఒక ఇల్లు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, లో బడ్జెట్లో స్థలం కావాలి అనుకుంటున్నా, అలాంటి వాళ్ళకైతే ఈ యొక్క ప్రాపర్టీ అయితే బెస్ట్ ఆప్షన్ అని అయితే తెలియజేస్తున్నానండి. 6 సెంట్లలో ఉన్న ఒక పాత ఇల్లు మరియు స్థలము కలిపి 16 లక్షల రిజర్వ్ ప్రైస్కి ప్రైవేట్ రేట్ ద్వారా ఈ ప్రాపర్టీ అయితే వేలానికి అయితే రావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ వివరాలు తెలుసుకోవాలి అనుకుంటే స్క్రీన్పై కనబడుతున్న నెంబర్కి ఐడి నెంబర్ తెలియజేసినట్లయితే మా టీమ్మేట్స్ అయితే ఈ ప్రాపర్టీ సంబంధించి విజిటింగ్ మరియు వివరాల గురించి మీకు తెలియజేయడం అయితే జరుగుతుందండి. ప్రాపర్టీ విజిటింగ్ టైమింగ్ కూడా ఎప్పుడు విజిటింగ్ చేపిస్తారు, ఇన్స్పెక్షన్ డేట్ వివరాలు, మిగతా ప్రాపర్టీ సంబంధించిన డీటెయిల్స్ మీకు అందజేయడం అయితే జరుగుతుందండి. Thank you అండి. Thank for watching. SB associate Nazeer.